కోట శ్రీనివాసరావు గారు ఒక సంపూర్ణ జీవితాన్ని, ఒక సాఫల్యవంతమైన జీవితాన్ని వారు గడిపారు. దాదాపు 40 సంవత్సరాల వారి సినీ జీవన ప్రయాణంలో 3 తరాల వారిని అలరించారు, నవ్వించారు, విలనిజంతో భయపెట్టారు, నటనా కౌశల్యంతో అబ్బురపరిచారు. ఇన్ని రకాలుగా తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఈ సినీ వినీలాకాశంలో ఒక నక్షత్రంగా కొన్ని దశాబ్దాల పాటు వెలిగిన వ్యక్తి. ఇప్పుడే మా దారే సాంబయ్య గారు చెప్పినట్టుగా భగవంతుడు ఆయన దగ్గర పిలిపిస్తే మనం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అటువంటి జీవితాల నుంచి ప్రేరణ తీసుకోవాల్సి ఉంది. ఒకసారి ఒక హిందుత్వం మీద, హిందుత్వం అనే పదం వాడడమే ఏదో తప్పుగా చూస్తున్న రోజుల్లో కొంతమంది ఆనాడు వారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. హిందుత్వం అవునయ్యా, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా హిందువులే, హిందుత్వం అనేది ఒక జీవన విధానం, మరి అది పాకిస్తాన్ అన్నారు, దీన్ని హిందుస్థాన్ అన్నారు. వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నప్పుడు మన దేశాన్ని గురించి హిందుస్థాన్ అనే సంబోధిస్తారు. మన ప్రధానులు కానీ మన ముఖ్యమంత్రులు కానీ మనం ఎవరైనా ఈ దేశంలో అయిపోయిన తర్వాత ఏదైనా కార్యక్రమం అయిపోయిన తర్వాత జై హింద్ అంటున్నాం. జై హింద్ అని చెప్పి ఈ దేశంలో రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు అంటున్నప్పుడు హిందుత్వం మాట్లాడడం, హిందుత్వం గురించి మా అనడం లేదా హిందుత్వాన్ని ఆచరించడం అది ఏదో తప్పుగా చూపిస్తున్నారంటే మీలో ఏదో మానసిక లోపం ఉందనే విషయాన్ని ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏనాడు దానికి సంకోచించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల్లో కూడా వారి ప్రజ్ఞతని, విఘ్నతని, ప్రాప్త కాలజ్ఞతని, స్థిత ప్రజ్ఞతని చాటారు. ఇన్ని రకాలుగా ఉండడం, ఒకరిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. మాధవ్ గారు చెప్పారు బహుముఖ ప్రజ్ఞాశాలి అని. బహుముఖ ప్రజ్ఞాశాలి నిజంగా. అదేవిధంగా వారు అన్ని రకాల కూడా పాత్రలు పోషించడమే కాకుండా సామాజిక, రాజకీయ విషయాల్లో కూడా తన ఆలోచనల్ని ఏ మాత్రం సంకోచించకుండా ప్రజల పక్షాన ఉంది లేదా దేశం పక్షాన ఉందంటే చెప్పే ప్రయత్నం చేశారు. అంతటి జాతీయ భావం కూడా, సాంస్కృతిక వాదం, జాతీయవాదం కూడా కలిగిన వ్యక్తి కోట శ్రీనివాసరావు. ఇక రాజకీయ గురించి, సినిమాల గురించి అందరికీ తెలుసు. కోట శ్రీనివాసరావు గారు సినిమాల్లో ఏ రకంగా నటించారు, ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు తన నటనా చాతుర్యం చూపారనే విషయాన్ని అందరికీ తెలుసు. కానీ రాజకీయ రంగంలో కూడా వారు ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఉన్నారు. ఒక సమర్థవంతమైన నాయకుడిగా కూడా వారు పనిచేశారు. ఒకానొక సందర్భంలో నా మీద ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన బాబుమోహన్ కోట శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ ఇంకా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాని రోజుల్లోనే భారతీయ సిద్ధాంతం పట్ల వారు ఆకర్షితులై నాయకత్వం పట్ల విశ్వాసంతో బీజేపీలో చేరి ఆనాడు బీజేపీ ఎక్కడైనా ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేయాలంటే ప్రచారం చేసేవారు. వాటిని అన్నింటి గుర్తించి భారతీయ జనతా పార్టీ ఇక్కడే విజయవాడ ఈస్ట్ నుంచి వారికి 99లో సీటు ఇవ్వడం, సీటు ఇచ్చిన తర్వాత వారు గెలవడం, తర్వాత ఒక సమర్థవంతమైన శాసనసభ్యులుగా తనను తాను నిరూపించుకునే ప్రయత్నం, ఒకవైపు సినిమాలు చేస్తూనే దీన్ని కూడా రెండు చేసి ఒక రాజకీయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆనాడు 5 సంవత్సరాలు. ఆ సందర్భంలో ఒకసారి వెళ్ళి నా మీద మా పార్టీ నాయకత్వానికి వారు ఒక ఫిర్యాదు చేశారు. మరి మా మధుకర్జీ లాగా ఆనాడు సంఘటన కార్యదర్శిలాగా వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు నాకు రోజు ఫోన్ చేసి పిలిచారు. ఏంటయ్యా నీకు కోట శ్రీనివాసరావు గారికి, నాకు వారికి ఏముంటుంది సార్ అన్న. ఏంటో నువ్వు మిగతా ఎమ్మెల్యేలకు అందరికి ఫోన్ చేస్తున్నావట, వారికి ఫోన్ చేసి అడగట్లేదంట అన్నారు. దేనికి సార్ అన్న. అంటే ఏమో నాకేం తెలుసు ఆయన అన్నారు. అప్పటికి బీజేపీకి 12 మంది ఎమ్మెల్యేలు ఉండేవారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. నువ్వే అడుగు అన్నారు. నేను వెళ్ళా. ఏంటి సార్ ఏంటి నా మీద ఏదో కంప్లైంట్ చేశారు మీరు వేణుగోపాల్ రెడ్డి గారికి, నేనేం చేశానని. అది కాదండి, మీరు అందరికీ ఫోన్లు చేసి అదేదో ఇస్తామంటున్నారు, రోడ్లు ఇస్తామంటున్నారు, ఇల్లు ఇస్తామంటున్నారు, మరి నాకెందుకు చేయలేదు, నన్ను ఎందుకు అడగలేదు, నేను బీజేపీలో లేనా ఏంటి అని అడిగారు. ఎందుకంటే అప్పుడు నేను కేంద్రంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రికి అడిషనల్ పిఎస్గా పనిచేసేవాడిని. ఇది 2000 సంవత్సరం. అప్పుడే ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన పథకం రావడం, దాని కింద గ్రామీణ ప్రాంతాల్లో 500 జనాభా కలిగిన ప్రతి హ్యాబిటేషన్కి రోడ్డు రహదారి సౌకర్యం కల్పించాలని ఆనాడు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న వెంకయ్య నాయుడు గారు, అటల్ బిహారీ ప్రధానిగా ఉంటున్న అటల్ బిహారీ వాజ్పేయి కొత్త పథకాన్ని తీసుకురావడం, 60,000 కోట్లతో తీసుకురావడం. తీసుకొచ్చిన తర్వాత నేను ఆ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిలో ఉన్నా కాబట్టి మా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి, ఇతర వాళ్ళకు కూడా అడిగితే చేసేవాళ్ళం, చేసి మీ నియోజకవర్గాల్లో ఏదైనా హ్యాబిటేషన్స్ రహదారి సౌకర్యం లేంటి ఉన్నాయా, అవి ఉంటే కాస్త చేసి పంపండి, రాష్ట్రంలో ఎలాగూ చేస్తారు, కేంద్రం నుంచి కూడా మేము కాస్త మరి కాస్త ఎక్కువ ఇప్పించే ప్రయత్నం చేస్తాము అని చెప్పేవాడిని. అదేవిధంగా ఇందిరా ఆవాస్ యోజన ఉండేది పేదలకి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించడానికి, దానికి అది కూడా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ కిందకి వస్తుంది కాబట్టి వాటిని కూడా అడగడం మొదలుపెట్టాం. మీరు కాస్త లిస్ట్ ఏదన్నా ఉంటే ఇవ్వండి, మేము ఇక్కడి నుంచి మంజూరు చేయిస్తాము, పేదలకు లబ్ధి జరుగుతుంది కదా, ఈ విషయం చెప్పా. మరి నన్ను ఎందుకు అడగలేదు అన్నారు. సార్ మీరు పట్టణ ప్రాంతంలో ఉన్నారు సార్, పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ గ్రామాలు ఉండవు కాబట్టి మీకు రహదారులు అడగాలని మిమ్మల్నే కాదు, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటున్న డాక్టర్ హరిబాబు గారు విశాఖపట్నంలో ఉన్నారు, వారిని అడగలేదు. డాక్టర్ కె లక్ష్మణ్ హైదరాబాద్లో ఎమ్మెల్యేగా ఉన్నారు, వారిని అడగలేదు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న మిగిలిన 9 మంది ఎమ్మెల్యేలకు మాత్రమే ఫోన్ చేసి మీ నియోజకవర్గాల్లో లిస్ట్ ఇవ్వండి అని జరిగాను, రోడ్ రహదారుల కోసం దీనికోసం. మీ దాంట్లో ఏంటి ఆలోచించారు, ఓహో అదా నాకు అర్థం కాలేదు, మరి అందరూ మా ఎమ్మెల్యేలు అక్కడ మాట్లాడుకుంటున్నారు లిస్టు కానీ మరి నాకెందుకు చేయలేదు అనుకున్నాను, సారీ సారీ ఏమనుకోవద్దు అన్నారు. అని తర్వాత అది కాదండి, పట్టణ ప్రాంతాల గురించి మాత్రం ఆలోచిస్తే, గ్రామీణ ప్రాంతాల గురించి ఆలోచిస్తే మరి పట్టణ ప్రాంతాల గురించి ఏంటి అన్నారు. నేనన్నా నేను గిల్లు ఊరుకోలేదు సార్, నాకు తెలియదు సార్, గ్రామీణాభివృద్ధి శాఖ వరకు తెలుసు, మరి ఇక్కడ ఎలాగో రోడ్డు మున్సిపల్ లెవెల్లో వేస్తాయి కదా, మరి పేదలకు ఇల్లు, పట్టణ ప్రాంతాల్లో పేదలు ఉన్నారు కదా, వారికి ఇల్లు. చాలామంది ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి సౌకర్యాల కోసం వలసకు వస్తున్నారు కదా, వారు పేదలు ఉన్నారు కదా, మరి వారికి ఇల్లు ఏంటి అన్నారు. అయితే నేను ఈ విషయంలో చాలా చెప్పాల్సింది ఏంటంటే, ఆ రోజు అడిగిన తర్వాత నేను తర్వాత ఒకనొక సందర్భంలో వెంకయ్యనాయుడు గారు చెప్పా, సార్ ఈ రకంగా వచ్చింది, కాస్త ఆయన ఫిర్యాదు చేశారు వేణుగోపాల్ రెడ్డి గారికి, నేను వెళ్ళి సంజాయిషి ఇచ్చుకున్నాను, ఇది సార్ ఇది అని చెప్పాను. కానీ వారు ఒక మాట అడిగారు, సార్ పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఇల్లు లేవు కదా అని. నిజంగా ఆ రోజు అది అడిగిన తర్వాత 2000 సంవత్సరంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వచ్చి గ్రామాలకు ఇల్లు నిర్మాణం మొదలైతే పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదల కోసం తర్వాత వెంకయ్యనాయుడు గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడడం, దాని తర్వాత బండారు దత్తాత్రేయ గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉంటున్నప్పుడు ఒక కొత్త ప్రపోజల్ తీసుకొచ్చి వాంబే వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన పేరుతో పట్టణ ప్రాంతాల్లో ఉంటున్న నిరుపేదలకు కూడా గృహ నిర్మాణం చేయడం కోసం ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అది అప్పటికే ప్రధానమంత్రి గారి ఆలోచనలో ఉందేమో నాకు తెలియదు, అప్పటికే ఆలోచించున్నారో నాకు తెలియదు. కానీ ఆనాడు ఈ తీసుకెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి గారితో నేరుగా వెంకయ్యనాయుడు గారు మాట్లాడడం, దాని తర్వాత 2001లో వాంబే పథకం కూడా వచ్చింది. దాని కారణంగానే ఇవాళ పట్టణ ప్రాంతాల్లో పేదలకు కూడా ఇళ్ల నిర్మాణానికి భారతదేశ చరిత్రలో ఒక ఎమ్మెల్యే అడిగిన కారణంగా ఈ పట్టణ ప్రాంతాల్లో పేదలకు వచ్చాయి. ఇవాళ దాని కారణంగా మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ తీసుకొచ్చి ఇవాళ 1,30,00,000 మంది పట్టణ ప్రాంతాల్లోని పేదలకు నెత్తి మీద గూడు ఉండేలాగా చేశాడంటే దానికి ప్రధాన కారణం కోట శ్రీనివాసరావు గారు అని చెప్పక తప్పదు. అందుకే.